Megha Gas ఎన్ని మదర్ CNG స్టేషన్లు ఏర్పాటు చేసిందో తెలుసా? వాహనాలకు కంప్రెస్డ్ నేచురల్ గ్యాస్ కోసం మనం CNG స్టేషన్లకు వెళ్తూ ఉంటాం. మరి ఈ మదర్ CNG స్టేషన్ల ప్రత్యేకత ఏంటంటారా? CNG స్టేషన్ల మాదిరిగానే వాహనాలకు CNG సరఫరా చేయడంతో పాటు గ్యాస్ సేకరణ కేంద్రాల నుంచి లేదంటే ఎల్ఎన్జి టెర్మినల్స్ నుంచి వివిధ మార్గాల్లో గ్యాస్ను తరలించి ఈ మదర్ CNG స్టేషన్లలో నేచురల్ గ్యాస్ను నిల్వ చేస్తారు. ఇక్కడ నుంచి సమీపంలో ఉన్న CNG స్టేషన్లకు CNG సరఫరా చేయడంతో పాటు గృహ, వాణిజ్య, పారిశ్రామిక అవసరాలకు అనుగుణంగా పైప్ లైన్ ద్వారా నేచురల్ గ్యాస్ను సరఫరా చేస్తారు. అయితే గ్యాస్ సరఫరా అనేది ఈ మదర్ CNG స్టేషన్ల సామర్థ్యంపై ఆధారపడి ఉంటుంది. స్థానికంగా ఉన్న డిమాండ్ను దృష్టిలో ఉంచుకుని వీటిని ఏర్పాటు చేస్తారు. ఇలా ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలో 2 మదర్ CNG స్టేషన్లు, తెలంగాణలోని ఖమ్మం, వరంగల్, నల్గొండ, మహబూబ్ నగర్ జిల్లాల్లో ఒక్కొక్కటి చొప్పున, రంగారెడ్డి జిల్లాల్లో 2, మొత్తంగా 6 మదర్ CNG స్టేషన్లు వినియోగంలోకి తీసుకొచ్చింది Megha Gas. ఇక వీటితో పాటు కర్ణాటకలోని తుముకూరు జిల్లాలో ఒకటి, పంజాబ్లోని తరంతరం జిల్లాలో మరొకటి ఏర్పాటు చేశారు. ఇలా 4 రాష్ట్రాల్లో మొత్తంగా 10 మదర్ CNG స్టేషన్లు ఏర్పాటు చేయగా త్వరలోనే దేశవ్యాప్తంగా మరిన్ని స్టేషన్లు ఏర్పాటు చేసేందుకు శరవేగంగా సన్నాహాలు జరుగుతున్నాయి.